హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో పచ్చి కొబ్బరి బర్ఫీ తయారు విధానం చూద్దాం. ఈ పచ్చి కొబ్బరి బర్ఫీ చాలా ఈజీగా, చాలా టేస్టీగా, పర్ఫెక్ట్ అయిన కొలతలతో తయారు చేసుకోవచ్చు. ఇలా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా చేయండి. దీని కొరకు ఒక కొబ్బరికాయ ఇది ఇలా ముక్కలు చేసి ఈ పైన ఉన్న బ్రౌన్ కలర్ లేయర్ అంతా ఇలా తీసేయాలి. ఇలా తీసేసి అన్ని ముక్కలన్నీ ఇలా పెట్టేసుకొని ఇవి సన్నగా ముక్కలు కట్ చేయాలి. మనకు మిక్సీ పట్టుకోవడానికి సులభంగా ఉంటుంది. చూడండి, ఇలా కట్ చేయాలి. కట్ చేసి మిక్సీ జార్ తీసుకొని ఈ ముక్కలు పోసేసి సన్న కొబ్బరి వచ్చే వరకు మిక్సీ పట్టండి ఇలాగా. లేదంటే మీరు సన్నగా అయినా తురుముకోవచ్చు. ఇలా పట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని కప్పు అన్న గ్లాస్ అన్న తీసుకొని ఇలా కొలుసుకోండి. మనకు ఎన్ని కప్పులు అయితే మనకు చక్కెర పోసుకోవడానికి సులభంగా ఉంటుంది. నాకు 3 కప్పులు అయింది. ఒక కొబ్బరికాయ 3 కప్పులు అయింది. ఇది పక్కన పెట్టేసి మరి అదే కప్పుతోటి చక్కెర 1.5 కప్పు పోసుకోవాలి. పాలు 1.5 కప్పు పొయ్యిన ప్యాన్ పెట్టి 1.5 కప్పు పాలు పోసుకుందాం. ఇలా పోసేయండి. 1.5 కప్పు పోసేసి అదే కప్పుతోటి 1.5 కప్పు షుగర్ వేయండి. మనకు స్వీటు సరిపోను వచ్చేస్తుంది. 3 కప్పుల కొబ్బరికి 1.5 కప్పు షుగరు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వేసి మంట సిమ్లోనే పెట్టి ఇది ఉడికే వరకు ఉడికియండి. ఇది ఉడుకుతూ ఉంటే మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి వేయండి. వేసి ఇది బాగా కలిసిపోయే వరకు ఇలా కలపండి. కలిపి ఒక పెద్ద స్పూను నెయ్యి వేయండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలాగా చిన్న స్పూన్ తోటి అయితే ఇవి 2 స్పూన్ల నెయ్యి అయితే అవుతుంది. ఇలా పెద్ద స్పూను వేసి ఇది బాగా కలపండి దగ్గరకు వచ్చేసే వరకు. మరొక స్పూను అదే స్పూన్ తోటి వేయండి నెయ్యి. వేసి ఇది బాగా కలపండి దగ్గరకు వచ్చే వరకు. ప్లేట్ తీసుకొని దీనికి నెయ్యి వేసి ఇది మొత్తం ప్లేట్ అంతా ఇలాగా సర్ది ఇది పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇప్పుడు దీనికి యాలకుల పొడి ఒక హాఫ్ స్పూను వేసి దీన్ని బాగా దగ్గరికి అయ్యే వరకు మరి దగ్గరకు వచ్చేసే వరకు కలపండి. ఇలాగ బాగా జిగురు వచ్చేటట్టు ఇలా ఉడకాలి. ఇలా ఉడికిన దాంట్లో మనం దీన్ని ఒకవేళ లడ్డులు చేసుకోవాలి అని అనుకుంటే ఇలా చేతులకు తీసుకొని ఇలా ఉండ చేస్తే వచ్చేస్తుంది. మనకు లడ్డులు మంచిగా తయారైపోతాయి. మనకు లడ్డులు వద్దు, బర్ఫీలే కావాలి అనుకున్నప్పుడు మరొక 3 నిమిషాలు దీన్ని ఉడికియండి కలుపుతూ. ఇలా బాగా ఇంకా దగ్గరకు వచ్చే వరకు ఇలా ఉడికించి దీన్ని ప్లేట్లో పోయండి.
ప్లేట్లో పోసి దీన్ని బాగా ఇలా సర్దుకోండి. ఇది మీకు పలసగా కావాలంటే పలసగా, మందం కావాలంటే మందం ఇలా సర్దండి. ఒక గిన్నెకు నెయ్యి రాసి ఇలా సర్దండి, మంచిగా సర్దుకుంటుంది. జీడిపప్పులు, బాదం పప్పులు ఇలా సన్న కట్ చేసుకొని అదే గిన్నెతోటి ఇలా నొక్కండి. ఇది స్మూత్గా మెత్తగా ఉంటుంది. ఆ పప్పులు లోపలికి వెళ్ళి ఉంటాయి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా కట్ చేయండి. చల్లగా కాకముందే ఇలాగా కట్ చేసి మరొక సైడ్ కూడా ఇలాగే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఇది చల్లగా అయిన తర్వాత ఇది ఒక దగ్గర ఇలాగ కత్తి పెట్టి ఇలా తీయండి, వచ్చేస్తాయి. ఇవేం కష్టం లేకుండా స్మూత్గా వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగున్నావో, చాలా బాగున్నాయి. ఇలా చేసిన బర్ఫీలు టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. ఇవి ఒక ప్లేట్లో పెట్టేసి ఈ బర్ఫీలన్నీ ఇలా సర్దండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతేనండి ఈ బర్ఫీలు. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలాగ చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీని టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి మెత్తగా చాలా స్మూత్గా ఎంత బాగున్నావో, తింటుంటే నోట్లే వెన్నలేక కరిగిపోతాయి. టేస్ట్ సూపర్ సూపర్గా ఉంటాయి.